2004 ముందు పాదయాత్ర చేసి ప్రజల యొక్క అవసరాలు, ఇబ్బందులు తెలుసుకుని పేద ప్రజలకు ఏం చెయ్యాలో గుర్తెరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరులో ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించి YSR జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పోలంరెడ్డి శేఖర్ రెడ్డి, జెడ్పీటీసీ ప్రిస్కిల్లా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్! నాయకత్వం! జై జగన్! జై జగన్!
సార్ తీస్తున్నా.
ఒకటే డాన్సా?
కొంచెం వెనక్కి రావాలమ్మా. ఈ ఫోన్ పడుతుందా? అందరూ కవర్ చేయాలంటే.
అంటే అది రాజశేఖర్ గారు మాత్రమే. ఇది చరిత్ర. భవిష్యత్తులో కూడా రాజ ఎప్పటికీ ప్రతి పేదవాడు గుర్తు పెట్టుకో తెలియజేస్తారు.
జగన్ లో పయనిస్తూ తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తానని, అయితే ప్రజా తీర్పు ఎట్టున్నా కూడా 40% ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు జగన్మోహన్ గారిని అభిమానించారు, అండగా నిలబడ్డారు. వారందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. రాజశేఖర్ గారి జయంతిని ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడ సహకరించి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి చేతులు జోడించి నమస్కరిస్తూ.